స్పార్క్ వచ్చినప్పుడు మైక్రోవేవ్స్ కి ఆఫ్ చేసేయాలి. అలాగనే మీరు రన్ చేస్తే సో ఏదైతే మ్యాగ్నెట్ ఉందో హీటింగ్ కాయిల్, ఆ కాయిల్ పోయే అవకాశాలు ఉంటాయి సార్. ఇది 200 రూపీస్ సర్వీస్ ఛార్జ్ ఉంటుంది. మైక్రోవేవ్ కి కూడా ఏదైతే స్పేర్ మన బటన్ సిస్టమ్ చేశామో దానికి కూడా 6 మంత్స్ వారంటీ ఉంటుంది. ఏ స్పేర్ పార్ట్ వేసినా 6 మంత్స్ వారంటీ ఉంటుంది సార్. డైరెక్ట్ కంపెనీ వాళ్ళు కూడా 6 మంత్స్ వారంటీ ఎవరు ఇవ్వట్లేదు సార్. మీరు కూడా సరి ఆలోచించండి, చూడండి. సో అలా ప్రతి కంపెనీ రిఫ్రిజిరేటర్లో కానీ, వాషింగ్ మిషన్ కానీ, మైక్రోవేవ్ కానీ, ఏసీ కానీ, సో టీవీ కానీ, ఇది ఏది కూడా ఫలానా ఈ కంపెనీ అంటూ అలా ఏమీ లేదు సార్. చేయలేనిది ఏదీ లేదు. 100% అన్ని కంపెనీకి చేస్తాము. 1 మంత్ సర్వీస్ వారంటీ కూడా ఇస్తాం సార్. ఐఆర్ టెక్నో సర్వీస్ మాది ఏదైతే ఉందో సో 20 ఇయర్స్ అయిపోయింది సార్ సర్వీస్ సెంటర్ మేము మెయింటైన్ చేయబట్టి.
హాయ్ వ్యూవర్స్, ఈ రోజు ఈ వీడియోను IR techno service Ramanthapur Hyderabad నుంచి ఈ వీడియో అనేది షేర్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ రోజుల్లో TV, fridge, AC, cooler, refrigerator లేని ఇల్లు లేదంటే అతిశయోక్తి కాదు. ఈ ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ అన్ని ప్రాబ్లం వస్తే రిపేర్ చేయించడానికి ఒక్కొక్క ప్రొడక్ట్ కి ఒక్కొక్క టెక్నీషియన్ ని వెతుక్కొని వాళ్ళ చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ చెక్ పెడుతూ ఐఆర్ టెక్నో సర్వీస్ వారు ఒక అద్భుతమైన సర్వీస్ తో మన ముందుకు వచ్చేశారు. LG, Samsung, IFB, Whirlpool, Onida, Videocon ఇలా అన్ని రకాలైన కంపెనీల ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ను ఒకే చోట రిపేర్ చేసే ప్లాట్ఫామ్ ను రూపొందించింది. మీ AC, TV, washing machine, microwave, fridge, refrigerator ఏదైనా సరే మీ ఇంటి వద్దకు వచ్చి వీళ్ళే రిపేర్ అండ్ సర్వీస్ చేస్తారు. టెక్నికల్ ఇష్యూ ఉన్నా అక్కడే రిపేర్ చేస్తారు, కేవలం 200 రూపాయలతోనే. ఒకవేళ పార్ట్స్ రీప్లేస్ చేయాల్సి వస్తే ఆ పార్ట్ యొక్క కాస్ట్ మీకు చెప్తారు, దానికి మాత్రమే ఎక్స్ట్రాగా అమౌంట్ తీసుకుంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీళ్ళు అందించే సర్వీస్ గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి.
సో ఇది మైక్రోవేవ్ సార్. ఇది ప్రతి కస్టమర్ దగ్గర సో ఎక్కువ మైక్రోవేవ్ యూజ్ అవుతుంది. సో మైక్రోవేవ్స్ కూడా దీని స్పేర్ పార్ట్ ఏంది, దీని హీట్ ఏంది, దీని ప్రాసెసింగ్ ఏంది కూడా చెప్తాను సార్. సో ఈ మైక్రోవేవ్ లో సో ఇలాగా మనము స్విచ్ ఆఫ్ చేసుకున్న తర్వాత దీంట్లో పెట్టిన తర్వాత హీట్ అవ్వడానికి పెడతాము. సో మ్యాక్సిమం హీట్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ప్రతి మైక్రోవేవ్ లో ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఇది ఏదైతే ఉందో ఫ్లవర్స్, దీనిపైన ఫ్లవర్ పైన దీనిపైన గ్లాస్ ఉంటుంది. ఆ గ్లాస్ ఈ ఫ్లవర్ ని రొటేట్ చేసినప్పుడు మన ఇక్కడ హీట్ అవుతుంది. సో ఇవన్నిటికీ మెయిన్ ఇక్కడ ఏదైతే ఉందో మైకా షీట్ ఉంది. రైట్ సైడ్ లో మీరు చూడండి, ఇక్కడ మైకా షీట్ అని ఒక చిన్న షీట్ ఉంది. ఆ షీట్ అక్కడ బ్రేక్ అయిపోయినా కూడా స్పార్క్ వస్తుంది మైక్రోవేవ్ లో. ప్రతి ఒక్క మైక్రోవేవ్ లో ఆ మైకా షీట్ అనేది ఉంటుంది. ఆ మైకా షీట్ పోవడం వల్ల కూడా అక్కడ స్పార్క్ వస్తుంది. సో అది కూడా ఒకసారి మనం చూసుకోవాలి. సో అలాంటి స్పార్క్ వచ్చినప్పుడు మైక్రోవేవ్స్ కి ఆఫ్ చేసేయాలి. అలాగనే మీరు రన్ చేస్తే సో ఏదైతే మ్యాగ్నెట్ ఉందో హీటింగ్ కాయిల్, ఆ కాయిల్ పోయే అవకాశాలు ఉంటాయి సార్. ఇది మైక్రోవేవ్ లో మీకు కొన్ని స్పేర్ పార్ట్లు చూపిస్తాను. సో దీంట్లో వచ్చేసి ఇక్కడ దీనికి కూడా పీసీబీ ఉంటుంది, పవర్ కంట్రోల్ బోర్డ్. సో ప్రతి ఒక్క దానికి ఆపరేట్ చేసేది పీసీబీ ఉంటుంది. ఆ పీసీబీ దీంట్లో కూడా ఉంటుంది. సో ఈ పీసీబీ వల్లనే మనకు హీటింగ్ అలాంటి ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి. సో హీట్ అవ్వడం జరుగుతుంది.
దీంట్లో హీటర్ ఉంటుంది, చికెన్ గ్రిల్ చేసుకోవచ్చు, మటన్ గ్రిల్ చేసుకోవచ్చు, కేక్ చేసుకోవచ్చు, ఎనీ ఐటమ్ కూడా చేసుకోవచ్చు. సో మైక్రోవేవ్లో గ్రిల్ ఐటమ్స్ ఉంటే గ్రిల్ ప్రతి ఒక్కటి కూడా గ్రిల్ చేసుకోవచ్చు. సో దీంట్లో పీసీబీ నుంచి మెయిన్గా ఫస్ట్ స్టార్ట్ చేయగానే మన ఏదైతే ఉందో ఫ్యాన్ మోటార్ ఆన్ అయిపోతుంది సార్. ఈ ఫ్యాన్ మోటార్ ఉందండి. ఈ ఫ్యాన్ మోటార్ ఆన్ అయిపోయిన తర్వాత ఇమీడియట్గా హీటింగ్ కాయిల్ ఏదైతే ఉందో ఇది మ్యాగ్నెట్ అని అంటారు సార్. ఇది ఈ మెయిన్ పార్ట్ ఇదే ఉంటుంది సార్. దీనికి ఏదైతే ఉందో సప్లై వెళ్ళిన తర్వాత హీట్ ఫ్యాన్తో పాటు హీట్ ఇస్తారు. ఏదైతే ఆ హీట్ ఉందో ఇక్కడ ఏదైతే ఉందో కాయిల్ పైన హీట్ అయ్యేటప్పుడు ఈ హీటింగ్ అంతా మైక్రోవేవ్లో టోటల్గా రొటేట్ చేయడానికి ఫ్యాన్ యూజ్ అవుతుంది సార్. ఇది ఏదైతే ఉందో ఈ ఫ్యాన్ యూజ్ అవుతుంది. లోపల ఈ హీట్ మొత్తం ఆ మైక్రోవేవ్లో టోటల్గా మన స్ప్రెడ్ అవడానికి ఆ ఫ్యాన్ యూజ్ అవుతుంది. ఆ ఫ్యాన్ యూజ్ అయినప్పుడు మనకు అక్కడ హీట్ అవుతుంది. సో హీట్ కాని పరిస్థితిలో ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, అలాంటప్పుడు మాకు దీంట్లో మీరు ఏం చేయనీకి లేదు సార్, జాగ్రత్త పడాల్సింది కూడా లేదు. దీంట్లో ఒకటే లోపల ఏదైతే మైకా షీట్ ఉందో అది మనకు స్పార్క్ వచ్చినప్పుడు మైక్రో టోటల్ హాఫ్ చేసుకుంటే మనకు తక్కువ స్పేర్ పార్ట్లో ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది, తక్కువ బడ్జెట్లో కూడా ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. లేదంటే వేరే స్పేర్స్ పోతా ఉంటాయి, దీంట్లో చాలా డెలికేట్ యూస్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఈ మైక్రోవేవ్ ఏదైతే ఉందో మెయిన్ మ్యాగ్నెటన్స్ ఉంటాయి, మెయిన్ ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది, పీసీబీ ఉంటుంది, ఈ 3 మెయిన్ ఐటమ్స్ ఉంటుంది. రెగ్యులర్గా పోయే ఇవే స్పేర్ పార్ట్లు ఉంటాయి. సో ఏదైతే ఉందో ఇది ట్రాన్స్ఫార్మర్ సార్. ఇది ఏదైతే ఉందో ఈ ట్రాన్స్ఫార్మర్స్ ఉంటుంది. ఈ ట్రాన్స్ఫార్మర్ కొద్దిగా హెవీగా ఉంటుంది. ఆ ట్రాన్స్ఫార్మర్ ఎలాంటి ఏదైనా కస్టమర్ ఓపెన్ ఒకవేళ దీని టాప్ కవర్ ఓపెన్ చేసినా కూడా ఇక్కడ ఎక్కడ కూడా ఏమన్నా టచ్ చేయకూడదు. ఇక్కడ ఆల్రెడీ ఈ మైక్రోన్లో ఈ స్పేర్ అనేది డేంజర్ అని రాసి ఉంటుంది, పత్తి దగ్గర డేంజర్ అని రాసి ఉంటుంది. ఇది మనం ఎక్కడ కూడా టచ్ చేయొద్దు. సో ఇలా ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే మా సర్వీస్కి మీరు ఏదైతే ఉందో మా హెల్ప్ లైన్కి మీరు కాల్ చేయాలి. సో మా సర్వీస్ ఇంజనీర్ వచ్చి సర్వీస్ ఇస్తారు. సో ఈ ట్రాన్స్ఫార్మర్ ఉంది, ఇది మ్యాగ్నెట్ ఉంది, ఇది ఫ్యాన్ మోటార్, ఇది పీసీబీ. సో ఈ మెయిన్ 4 ఐటమ్స్ ఉంటాయి. ఈ 4 ఐటమ్స్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. సో ఇలాంటప్పుడు మీరు ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా మైక్రోవేవ్లో మాకు కంప్లైంట్ కాల్ చేయండి, మా సర్వీస్ ఇంజనీర్ వచ్చి మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తారు. ఒకవేళ ఇది పీసీబీ పోతే మనకు ఈ పీసీబీలో దీనికి బటన్ సిస్టమ్ కూడా చేస్తాం సార్. ఏదైతే మైక్రోవేవ్ ఉంది కదా, ఈ పీసీబీ మామూలుగా కొత్త అయితే దొరకవు సార్. ఈ కొత్త దొరకాలంటే చాలా కష్టము. సో దీనికి కస్టమర్కి ఇప్పుడు 20,000, 18,000, 15,000 పెట్టి కొత్తది మైక్రోవేవ్ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఇది యూజింగ్లో లేకుంటే ఇంకా వేస్ట్ అవుతుందని మేము ఓన్గా మేము టెక్నికల్గా మేము కనుక్కుంది ఏంటంటే దీంట్లో మైక్రోవేవ్కి ఏదైతే బటన్ సిస్టమ్స్ ఉన్నాయో దానివల్ల సేమ్ ఆపరేటింగ్ టచ్ బోర్డ్ అంటారు కదా, సో అలాంటి వీటికి మనం బటన్ సిస్టమ్ చేసి టోటల్ మైక్రోవేవ్ రన్ అయ్యేటట్టు చేస్తాం. కస్టమర్కి మ్యాక్సిమం కొంత వందల కస్టమర్కి కూడా మేము అలా చేసి ఇచ్చాం సార్. ఇంతవరకు ఎలాంటి కంప్లైంట్స్ లేవు, 100% ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. సో మీకు డెలికేట్గా ఉండదు సార్, ఇంకా రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బందులు ఉండవు మీ మైక్రోవేవ్లో. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మాకు దీనికి కూడా సేమ్ సార్, మీకు సేమ్ 200 రూపీస్ సర్వీస్ ఛార్జ్ ఉంటుంది. మైక్రోవేవ్కి కూడా ఏదైతే స్పేర్ మన బటన్ సిస్టమ్ చేశామో దానికి కూడా 6 months warranty ఉంటుంది. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా మాకు కాల్ చేయండి, మా సర్వీస్ ఇంజనీర్ వస్తారు, సర్వీస్ ఇస్తారు.
మా సర్వీస్ ఇంజనీర్ వచ్చి సర్వీస్ ఇచ్చిన తర్వాత కూడా కస్టమర్ దగ్గర ఒక 5-10 మినిట్స్ కూడా వెయిట్ చేస్తారు. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మీరు ఎక్కడ చెప్పుకోవచ్చు. మా సర్వీస్ ఇంజనీర్ ఏది ఉన్నా మీకు మొత్తం సర్వీస్ ఇచ్చి టోటల్ కస్టమర్ సాటిస్ఫాక్షన్ అయిన తర్వాతనే కస్టమర్కి అప్పుడు 100% మేము క్లియర్ అయిపోయినాం, ప్రాబ్లం లేదమ్మా అన్నప్పుడే ఆ టైంలో మా సర్వీస్ ఇంజనీర్ కస్టమర్ నుంచి బయలుదేరుతారు సార్. అంతవరకు ఏది ఉన్నా fridge, washing machine, AC, microwave ఏది ఉన్నా మేము సర్వీస్ ఇచ్చింది ప్రతి పార్ట్ కూడా అది మాది సొంతంగా అనుకొని చేస్తాం సార్. కస్టమర్ అని అలా ఏం ఫీల్ అవ్వము. సో అది మా ఓన్గా, అది మా బాధ్యత అని మేము వర్క్ చేస్తాము. ఆ మొత్తం వర్క్ చేసిన తర్వాత కూడా మా కస్టమర్ కాల్ నుంచి, మా కస్టమర్ మా టెలికాలర్స్ నుంచి మా కస్టమర్కి ఫీడ్బ్యాక్ కూడా వెళ్తుంది. సో మా టెక్నీషియన్ వచ్చారు, మా సర్వీస్ ఇంజనీర్ వచ్చారు కదా, ఎలా చేశారు, ఏం చేశారు, ఏం ఎలా సర్వీస్ ఎలా నడుస్తుంది, మీకు ఏమైనా ప్రాబ్లం ఉందా, లేదంటే మళ్ళీ సర్వీస్ ఇంజనీర్ పంపించాలా, అలాంటి ఆప్షన్ కూడా ఉంటాయి సార్. మీకు ప్రతి కస్టమర్కి హ్యాపీ కాల్ అంటారు దానికి. సో కస్టమర్ ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీ కాల్ వెళ్తుంది. సర్వీస్ ఇచ్చిన తర్వాత టూ డేస్లోనే కస్టమర్కి మళ్ళీ సర్వీస్ కాల్ చేస్తాము. సర్వీస్ కాల్లో కస్టమర్కి మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అంటే ఇమీడియట్గా పంపిస్తాము. ఆ టెక్నీషియన్ నుంచి కాకుంటే వేరే టెక్నీషియన్కి సర్వీస్కి ఇంజనీర్కి పంపిస్తాము. 100% ప్రాబ్లం సాల్వ్ చేస్తాము. అంత ప్రాబ్లం ఏమి ఉండదు సార్. సో ప్రస్తుతం వచ్చేసి మా దగ్గర చేసే సర్వీస్ ఇంజనీర్స్ ఎవరైతే ఉన్నారో technicians, so 15 years, 20 years, 25 years experience ఉన్న వాళ్ళే ఉన్నారు. ప్రతి technicians most important sir. So customers ఏవైతే ఉందో కస్టమర్ హ్యాపీ కాల్ కూడా ఉంటుంది, కస్టమర్ సపోర్ట్ ఉంటుంది, కస్టమర్కి సర్వీస్ ఉంటుంది. ప్రతి విధంగా కస్టమర్కి 100% సాటిస్ఫాక్షన్ చేస్తాం సార్ ప్రతి వర్క్లో. సార్ చెప్పాను కదా సార్ ఇందాక మైక్రోవేవ్ గురించి చెప్పాను కదా. సో దాని టచ్ బోర్డ్ ఈ పీసీబీ ఏదైతే ఉందో, సో ఈ పీసీబీ ఒకవేళ ప్రాబ్లం వస్తే దీనికి టచ్ బోర్డ్ ఇది ఏదైతే ఉందో ఈ ప్యానల్ ఇక్కడ మన స్క్రీన్ టచ్ ఉంటుంది సార్. ఈ స్క్రీన్ టచ్ యూస్ కానప్పుడు మనం దీనికి వచ్చేసి పీసీబీ టచ్ బోర్డ్ కూడా చేస్తాం సార్. దీనికి వచ్చేసి ఈ బటన్ సిస్టమ్ అని చెప్పాను కదా ఇందాక, ఈ డిస్ప్లే ఉంటుంది, సేమ్ యాజ్ it same ఉంటుంది సార్. డిస్ప్లే అవన్నీ కూడా వస్తాయి, బట్ ఇక్కడ నుంచి ఆపరేట్ అవుతుంది కదా, ఇది టచ్ ఉంది కదా, ఇదే టచ్ కి మేము ఇక్కడ బటన్స్ ప్రెస్ చేసి పెట్టేస్తాం సార్. ఇక్కడ ఏవైతే ఉన్నాయో ఈ బటన్ సిస్టమ్ అంటారు దీనికి. సో ఆ మైక్రోవేవ్ కి యూజ్ అవ్వనప్పుడు, స్పేర్ పీసీబీ కొత్త దొరకనప్పుడు, సో కస్టమర్ కి సర్వీస్ కి ఇంకా కొన్నాళ్ళు నడిపించుకోవచ్చు అని ఇలా చేస్తాం సార్. ఇది చేసిన తర్వాత కూడా కొన్ని సంవత్సరాల వరకు నడిపించవచ్చు సార్. దీనికి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు, రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకోవచ్చు. సో ఇది బటన్ సిస్టమ్ ఇలా చేసేస్తాం సార్. ప్రతి కస్టమర్ కి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది సార్. ఇది కెపాసిటర్ ఉంటుంది సార్. ఇదైతే ఏదైతుందో మన మైక్రోవేవ్ కి సంబంధించి మ్యాగ్నెటన్ కి, సో ట్రాన్స్ఫార్మర్ కి సంబంధించి ఇది కూడా ఒక మెయిన్ పార్టే సార్. సో ఇది కూడా అక్కడ రీప్లేస్ చేస్తాము. సో సెకండ్ ఏంటంటే మనం ఏదైతే మ్యాగ్నెట్ అని చెప్పాను కదా, ఈ మ్యాగ్నెట్ ఉంటుంది సార్. దీని వల్లనే చూడండి ఇందాక నేను చెప్పాను సార్, మైకా షీట్ స్పార్క్ అయినప్పుడు మైక్రోన్ ఆపాలి అని చెప్పాను, దీని గురించి సార్. ఇది ఒకవేళ మనం ఆపకుండా అలాగనే రన్ చేస్తే ఇది చూడండి ఎలా సర్క్యులేట్ అయిపోయింది, మొత్తం మెల్ట్ అయిపోయింది. సో ఇలా మెల్ట్ కాకుండానే నేను చెప్పేది ఏంటంటే అక్కడ మైకా షీట్ ఒక చిన్న ప్రాబ్లం వల్ల ఈ కాక్రోచ్ వల్లనే ప్రాబ్లమ్స్ వస్తుంది సార్. చీమల వల్ల కావచ్చు, కాక్రోచ్ వల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఇది స్పార్క్, కొద్దిగా స్పార్క్ అయినా కూడా మనం ఆపేసేయాలి, లేదంటే ఇలాంటి షార్ట్ సర్క్యూట్ జరుగుతుంది. దీనివల్ల చాలా స్పేర్ పార్ట్లు పోయే అవకాశాలు ఉంటుంది. సో మైక్రోవేవ్ గురించి చెప్పాను, సో వాషింగ్ మిషన్ గురించి చెప్పాను. సో మైక్రోవేవ్ కూడా కావచ్చు, వాషింగ్ మిషన్ కూడా కావచ్చు, సో ఏసీ కావచ్చు, రిఫ్రిజిరేటర్ కావచ్చు, టీవీ కావచ్చు, ఇది ఏ కంపెనీ అయినా చేస్తాం sir. All company service sir. Fridge all company, any company, ఈ కంపెనీ అంటూ లేదు సార్ మేము చేయలేని సర్వీసు, ఈ కంపెనీ మేము చేయలేము అలాంటి ఏం లేవు. ఆల్ కంపెనీ సర్వీస్ సెంటర్ మాది. సో ఇక్కడ రామంతాపూర్ నెహ్రూ నగర్లో మా సర్వీస్ సెంటర్ ఉంది. So Ramanthapur public school, Hyderabad public school ఏదైతే ఉందో దాని ఆపోజిట్గా మా సర్వీస్ సెంటర్ ఉంది. ఆ సర్వీస్ సెంటర్లో మా సర్వీస్ ఇంజనీర్స్ ఉంటారు. సో సర్వీస్ సపోర్ట్కి మా టెలికాలర్స్ ఉంటారు. మీరు చేసే ప్రతి ఒక్క కాల్ మా టెలికాలర్స్ లిఫ్ట్ చేస్తారు. టోటల్ డీటెయిల్స్ ఎంట్రీ చేసుకుంటారు, మా సర్వీస్ ఇంజనీర్కి ఇస్తారు. ఏరియా వైజ్గా ఉంటారు సార్. ఇవాళ కంప్లైంట్ చేస్తే మాది ఇంత దూరం ఉంది అంత వస్తారో లేరో అలాంటి ఎలాంటి ఇబ్బంది లేదు. ప్రతి ఒక్క ఏరియాలో ప్రతి ఒక్క సర్వీస్ ఇంజనీర్ ఉంటారు. మా సర్వీస్ ఇంజనీర్ కూడా ఫుల్ ఫాస్ట్గా ఉంటారు సార్, అలాంటి ఇబ్బంది లేదు. డే టు డే సర్వీస్ అయిపోతుంది sir. Day to day spare part కూడా ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇమీడియట్గా క్లోజ్ చేస్తారు సార్. మా దగ్గర కూడా స్పేర్ పార్ట్లు చాలా కూడా అవైలబుల్స్ ఉంటాయి. సో మా లాట్కు లాట్ తీసుకుంటాం సార్. కంటైనర్లో మా స్పేర్ పార్ట్లు వస్తాయి. ఇక్కడ మొత్తం స్టాక్ చేసి పెడతాము. ప్రతి కస్టమర్కి స్పేర్ పోయిందంటే 1 day, day to day complete అయిపోతుంది సార్. ఒకవేళ లేదు అనుకుంటే టైం పడుతుంది అనుకుంటే ఇంకా 2 డేస్లో కంప్లీట్గా ఆర్డర్ పెట్టి మరీ తెప్పించి వేసిస్తాం సార్, క్లోజ్ చేస్తాము. కస్టమర్కి అలాంటి ఇబ్బందులు వస్తే, సపోజ్ వాషింగ్ మిషన్ ఉంది, ఫ్రిడ్జ్ ఉంది, మైక్రోవేవ్ ఉంది, ఇలాంటి ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఒక టైం పడుతుంది అనుకుంటే కస్టమర్కి మా దగ్గర ఉన్న మైక్రోవేవ్ కూడా, వాషింగ్ మిషన్ కూడా, రిఫ్రిజిరేటర్ కూడా సపోర్ట్ ఇస్తాం సార్ కస్టమర్కి. వాళ్ళకు ఇబ్బంది కాకుండా, వాళ్ళకు ఇప్పుడు washing machine running item sir, అది నడిపించుకోకుంటే వాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, ఆ ప్రాబ్లమ్స్ క్లియర్ అవ్వడానికి ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అవుతుంది కస్టమర్కి. మా సార్ వాషింగ్ మిషన్ కూడా ప్రొవైడ్ చేస్తాం సార్. వాషింగ్ మిషన్ కూడా ప్రొవైడ్ చేస్తాము, మైక్రోవేవ్ కూడా ప్రొవైడ్ చేస్తాము, రిఫ్రిజిరేటర్ కూడా ప్రొవైడ్ చేస్తాం సార్. మా దగ్గర ఎక్స్ట్రా స్టాండ్ బై ఉంటుంది, ఇమీడియట్గా తీసుకొచ్చేస్తారు. బట్ దానికి మీకు ఆటో ఛార్జెస్ పే చేయాల్సి వస్తుంది, ఎలాంటి కాస్ట్ ఉండదు సార్. వీలైనంత వరకు అంత కస్టమర్కి అంత పరిస్థితి రాదండి. డే టు డే సర్వీస్ అయిపోతుంది, 100% క్లారిటీ ఉంటుంది, 100% జెన్యూన్ స్పాట్ ఉంటుంది, స్పేర్ పార్ట్ ఉంటుంది. ఏ స్పేర్ పార్ట్ వేసినా 6 మంత్స్ వారంటీ ఉంటుంది సార్. డైరెక్ట్ కంపెనీ వాళ్ళు కూడా 6 మంత్స్ వారంటీ ఎవరు ఇవ్వట్లేదు సార్. మీరు కూడా సరి ఆలోచించండి, చూడండి, స్పేర్ పార్ట్ వాళ్ళు కూడా కనుక్కోండి. ఇప్పుడు యూట్యూబ్లో ఇచ్చాం కదా అని మీరు అలాగా నార్మల్గా అలా చూడకండి. సో కంపెనీ, డైరెక్ట్ కంపెనీ వాళ్ళు కూడా, ఎనీ కంపెనీ కావచ్చు, ఫలానా కంపెనీ అని నేనేం చెప్పలేను, ఏ కంపెనీ అయినా వాళ్ళు కూడా మీరు డైరెక్ట్గా స్పేర్ పార్ట్కి 6 మంత్స్ వారంటీ ఎవరు ఇవ్వలేదు, ఇవ్వరు కూడా. మేము ఇస్తాం సార్, 100% ఇస్తాం. ప్రతి స్పేర్ పార్ట్ దొరుకుతుంది సార్. ఆ స్పేర్ పార్ట్కి 6 మంత్స్ వారంటీ ఉంటుంది. మేము చెప్పాం కదా, వదిలేసాం కదా అని కాదు సార్. మా అడ్రస్తో సహా మీ ఫోన్ నెంబర్స్ ఉంటాయి, దాని బిల్ పైన ఆ బిల్ పైన 100% రాసి కూడా ఇస్తాం sir. 6 months warranty spare part అని ఆల్రెడీ ఇస్తాము. 1 month warranty, service warranty అని ఇస్తాము. టోటల్ ఇవన్నీ చూసి చెప్పించుకోండి సార్. ఇది నేను చెప్పడం కాదు, ఇవన్నీ మీరు చూడండి. చూసిన తర్వాత ఎలా ఉంది సర్వీసు, వారంటీ నిజమేనా ఇస్తున్నారా లేదా ఒకసారి టెస్ట్ కూడా చేయండి sir, no problem. So 100% మేము సర్వీస్ ఇస్తాము, దానికి ఎలాంటి మీరు భయపడాల్సిన అవసరం లేదు. యూట్యూబ్లో ఇచ్చారు కదా అని అలా ఏం ఆలోచించకండి. ఏ కంపెనీ ద్వారా కూడా సాల్వ్ కానీ కంప్లైంట్స్ ఏవైతే ఉన్నాయో అవి మేము సాల్వ్ చేసినవి చాలా ఉన్నాయి. అలా చెప్పుకుంటా ఉంటే చాలా ఉంటాయి. సో అది మీరు చూస్తేనే అర్థమవుతుంది. మీరు రండి, యూట్యూబ్ ఓపెన్ చేయండి, మాకు కంప్లైంట్ ఇవ్వండి, సర్వీస్ చేసుకొని చూడండి. దాని తర్వాత మేము చెప్పింది నిజమా కాదా అప్పుడే చూడండి. చూసిన తర్వాత మీకు ఒక మేము చెప్పింది అంత రాంగ్ ఉంటే అక్కడ మీరు కామెంట్ కూడా చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదండి. 100% మాకు సర్వీస్ మీద నమ్మకం ఉంది, సర్వీస్ ఇంజనీర్ మీద నమ్మకం ఉంది కాబట్టి మేము అంత క్లియారిటీగా చెప్పగలుగుతున్నాము. ఇది మా 100% సర్వీస్ ఇస్తాము. 100% ఏది ఉన్నా క్లియారిటీ ఉంటుంది సార్. ప్రతి కస్టమర్కి ప్రతిసారి ఎప్పుడు కూడా కాల్ చేసుకోవచ్చు. Any time most welcome sir. Okay sir. అలాగనే మైక్రోవేవ్ గురించి కూడా చెప్పుకున్నాము. సో ప్రతి ఏ కంపెనీ ఉన్నా కూడా ఈ కంపెనీ అంటూ ఏం లేదు సార్, మేము చేయలేని కూడా ఏది లేదు. సో కంపెనీ డైరెక్ట్ కంపెనీ నుంచి ప్రాబ్లమ్ సాల్వ్ కానీ కూడా మేము చేస్తాము. సో మీరు రండి సార్, ఒకసారి రండి, ఒకసారి చూడండి. యూట్యూబ్ మీరు కాల్ చేయండి, యూట్యూబ్లో ఏదైతే నెంబర్స్ స్క్రోల్ అవుతున్నాయి కదా ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. ఒకసారి కాల్ చేసి మీరు చూడండి మేము చెప్పింది ఎంతవరకు నిజం అనేది. మీరు ఒక్కసారి సర్వీస్ తీసుకుంటే కానీ మేము చెప్పలేము సార్. ఒకసారి మీరు ఒకసారి చూస్తేనే మీకు అర్థమవుతుంది మేము 100% సర్వీస్ మేము చెప్పినట్టు ఇవ్వగలుగుతున్నామా లేదా అనేది. మీకు క్లియరెన్స్ రావాలి అనుకుంటే మీరు మా సర్వీస్ తీసుకుంటేనే మీకు అర్థమవుతుంది. సో ఏరియా వైజ్ గా ప్రతి టెక్నీషియన్స్ ఉంటారు సార్, దానికి ఎలాంటి ఇబ్బంది లేదు. సో మీకు డే టు డే సర్వీస్ ఉంటుంది. సో 100% వీలైనంత వరకు ఇవాళ మార్నింగ్ మీరు కాల్ చేస్తే ఈవినింగ్ కల్లా కంప్లైంట్ కూడా క్లోజ్ అవుతుంది సార్. ఒక్కసారి విజిట్ చేయండి, ఒక్కసారి మీరు యూట్యూబ్ లో మీరు ఆ నంబర్స్ ఏవైతే ఉన్నాయో ఆ నంబర్కి ఒకసారి కాల్ చేయండి. 100% సర్వీస్ ఉందా లేదా ఒకసారి చూడండి. 100% సర్వీస్ ఉంటేనే మా యూట్యూబ్ లో అక్కడ సబ్స్క్రైబ్ ఉంటుంది కదా, దానికి కూడా మీరు అక్కడ కామెంట్ కూడా రాయొచ్చు, సర్వీస్ ఎలా ఉందో అలా మీరు రాయొచ్చు, మీకు కూడా ఐడియా ఉంటుంది కదా. సో అలా ప్రతి కంపెనీ రిఫ్రిజిరేటర్లు కానీ, వాషింగ్ మిషన్ కానీ, మైక్రోవేవ్ కానీ, ఏసీ కానీ, సో టీవీ కానీ, ఇది ఏది కూడా ఫలానా ఈ కంపెనీ అంటూ అలా ఏమీ లేదు సార్, చేయలేనిది ఏదీ లేదు. 100% అన్ని కంపెనీకి చేస్తాము. మేము 6 months warranty అని చెప్పాము స్పేర్ పార్ట్ కి. అలాంటి స్పేర్ పార్ట్ కి 6 months warranty కూడా ఇస్తాము, 1 month service warranty కూడా ఇస్తాము సార్. మీరు ఒక్కసారి కంప్లీట్ చేసి చూడండి, మీకు 100% ప్రాబ్లం సాల్వ్ చేసి ఇస్తాము. సార్ ఐఆర్ టెక్నో సర్వీస్ మాది ఏదైతే ఉందో ఇది ఆల్రెడీ చాలా సంవత్సరాల నుంచి ఉంది. సో 20 years అయిపోయింది సార్ సర్వీస్ సెంటర్ మేము మెయింటైన్ చేయబట్టి. సో ఇది ఇంకా మా టెక్నీషియన్స్ కూడా మోస్ట్ సీనియర్ టెక్నీషియన్స్ ఉన్నారు, హెవీ పర్సన్స్ ఉన్నారు, ప్రాబ్లం ఏమీ లేదు. మీకు 100% ప్రాబ్లం సాల్వ్ చేస్తారు. సో ఎలాంటి ఇబ్బంది లేకుండా మీకు సర్వీస్ అందజేస్తారు సార్.
మీరు ఒక్కసారి చూడండి, అర్థమవుతుంది. సో మేము ఏదైతే ఇంకా మనం చెప్పామో దానికి మించి ఇంకా చాలా ఉంటాయి స్పేర్ పార్ట్లు, అవన్నీ కూడా చెప్పలేము. సో విడిగా విడిగా చెప్పాలంటే చాలా సమయం పడుతుంది, ఆ సమయం సరిపోదు కాబట్టి లాంగ్ వీడియో అవుతుందని మీకు షార్ట్ వీడియోలో ఇవన్నీ ప్రస్తుతం చెప్పాను సార్. Okay sir, bye.